వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రెన్యూర్ అని చెప్పి ఆయన ఒక పిలుపునివ్వడం జరిగింది, ఒక స్కీమ్ తేవడం జరిగింది. సో ఆ, ఆ స్కీమ్ ఆ, ఉద్దేశం ఏంటంటే, ఆ, సో అందరూ ఏంటంటే ఏ ఉద్యోగాలు ఏదో కోసం వేరే వేరే ఇతర రాష్ట్రాలకు వెళ్తున్నారు. అలా కాకుండా ఆ, తక్కువ జీతానికి వెళ్తున్నారు, ఎక్కడో ఉంటున్నారు, ఇబ్బంది పడుతున్నారు. సో అలా కాకుండా మన రాష్ట్రంలోనే ఒక వ్యాపారం కానీ ఒక పరిశ్రమ పెట్టినట్లయితే ఆ, వాళ్ళకి స్వయం ఉపాధి కలిగించినట్టు కాకుండా ఆ, ఇంకో నలుగురికి ఉపాధి కలిగించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఆ, ఈ ఆ, ప్రణాళికను తేవడం జరిగింది. సో మేము నేను సెంచురియన్ యూనివర్సిటీలో, ఆ, నా పేరు ఆ, ప్రొఫెసర్ అనిల్ కుమార్, నేను సెంచురియన్ యూనివర్సిటీలో డీన్ స్కిల్స్ ఎక్స్టెన్షన్ అండ్ ఇంక్యుబేషన్గా పనిచేయడం జరుగుతుంది. స్కిల్స్ ఏంటంటే నైపుణ్యాభివృద్ధి, స్కిల్స్ పెంపొందించడం. తర్వాత ఇంక్యుబేషన్ ఏంటంటే స్టార్టప్స్, ఎవరైనా కొత్త పరిశ్రమ పెడితే వాళ్ళకి రిజిస్ట్రేషన్ దగ్గర నుంచి మార్కెట్కి తీసుకెళ్లే వరకు ఆ ప్రొడక్ట్ మేము అరవై మూడు స్టార్టప్స్కి మేము సపోర్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఆంధ్రాలోనే ఆ, దగ్గర దగ్గర మేము తొమ్మిది లొకేషన్స్లో, తొమ్మిది మండలాల్లో ఇలాంటి మీటింగ్లు ఆ, పెట్టడం జరిగింది. ఆ, సలహాలు సూచనలు ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు మాకు మూడు వందల పైన ఆ, వ్యక్తులు ఆ, వ్యాపార కొత్త చే- వ్యాపారాలు పెట్టాలని చెప్పి ఆసక్తి క- కనబరిచారు. సో ఇప్పుడు మేము వాళ్ళతో మాట్లాడుతున్నాము. ఆ బిజినెస్ని, వ్యాపారాలు వ్యాపారాన్ని, పరిశ్రమల్ని ముందుకు ఎలా తీసుకెళ్లాలనే దాని మీద ఆ, చర్చలు జరుగుతున్నాయి. ఓకే, ఇప్పుడు ఇప్పుడు మీ ఇక్కడికి వస్తే కనుక ఎమ్మిగనూరు యాక్చువల్గా ఏంటంటే నాకు తెలిసినంత వరకు ఇక్కడ హ్యాండ్లూమ్స్ ఇట్లాంటి వాటికి ఆ, ఇప్పటి వరకు ఆ, ఇది ఉంది. తర్వాత ఈ చుట్టుపక్కల వేరే పరిశ్రమలు కూడా వస్తున్నాయి. అగ్రికల్చర్ మెయిన్ ఇక్కడ, అంటే వ్యవసాయం మెయిన్గా ఉంటుంది. సో అందుకని నేను వ్యవసాయానికి సంబంధించిన కొన్ని పరిశ్రమలు చెప్తాను, ఇతర ప- పరిశ్రమల గురించి కూడా చెప్తాను నేను. సో మీరు విన్న తర్వాత, అంటే మీకు రిజిస్ట్రేషన్ కూడా చేసుకున్నట్టున్నారు ఆల్రెడీ. మీకు ఎంతమందికి తెలుసు ఇప్పుడు మేము సెంచురియన్ యూనివర్సిటీ వాళ్ళు ఏ ప- పరిశ్రమలకి మేము సపోర్ట్ చేస్తాము, ఆ, సలహాలు సూచనలు ఇస్తాం అనేది మీకు ఏమైనా ఐడియా ఉందా? ఎవరైనా చెప్పారా మీకు? మీలో ఎంతమంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు? మీ వివరాలు ఇక్కడ మాకు ఇచ్చారు? చేతులు ఎత్తారా? ఓకే, సో మీరు వివరాలు మాకు అందించారు, కానీ మీరు మేము ఏమి వేటి గురించి చెప్తామో మీకు తెలీదా? చదివారా? ఇక్కడ ఏమైనా ఒక లిస్ట్ ఇచ్చారు కదా మీకు, చదవలేదా? ఓకే, సరే, నేను మీకు చెప్తాను మీకు. సో చెప్పిన తర్వాత మీరు ఏమైనా మార్పు చేర్పులు చేసుకోవాలంటే చేసుకోవచ్చు. ఓకే, సో మొదటి పరిశ్రమ ఏంటంటే సెరమిక్ అంటే మట్టితో కుండలు కానీ, ఏదైనా గిన్నెలు లేదంటే కుండీలు ఇట్లా తయారు చేసేది ఒక పరిశ్రమ ఉంది, సెరమిక్ అంటారు దాన్ని. సో మీరు చూస్తుంటారు రోడ్డు పక్కన కూడా దీపాలలాగా ఇట్లా తయారు చేసి అమ్ముతుంటారు. అది జనరల్గా ఒక కుటీర పరిశ్రమ. సో అది కూడా మీరు ఒక ఐదు నుంచి పది లక్షల లోపల పెట్టుబడి పెట్టినట్లయితే మీరు చక్కటి అందంగా ఉండే దీపాలు, కుండీలు, తర్వాత బొమ్మలు ఇట్లాంటివి కూడా మీరు చూసుంటారు. ఏనుగు బొమ్మలు లేకపోతే గుర్రం బొమ్మలు అట్లా చూసుంటారు, మీరు రోడ్డు పక్కన అమ్ముతుంటారు, మీకు హైవేస్ పక్కన జనరల్గా కనిపిస్తుంటాయి. సో అలాంటిది ఒక పరిశ్రమ మీరు పెట్టుకోవచ్చు. అంటే మీలో ఎవరైనా అలా కొంచెం కళా నైపుణ్యం ఉండ అంటే కొంచెం ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ బిజినెస్ మీరు పెట్టుకోవచ్చు అండి. తర్వాత డ్రోన్ స్ప్రేయింగ్ అండి. ఇప్పుడు ఏంటంటే ఇదివరకు వ్యవసాయం ఏంటంటే అంత మాన్యువల్గా ఉండేది. అంటే మనుషులు భుజం మీద పెట్టుకొని మనం స్ప్రేయింగ్ చేస్తే ఏంటంటే ఇప్పుడు వరి లాంటి పంట కానీ శనగ లాంటి పంట అంటే మనకి ఎకరం స్ప్రే చేయాలంటే అతి తక్కువలో రెండు నుంచి మూడు గంటలు టైం పడుతుంది. ఓకే, టైం పడుతుంది. ప్లస్ అంత టైం మీరు వెచ్చించిన తర్వాత కూడా ఆ మందు కూడా సరిగ్గా స్ప్రేయింగ్ అవుతుందో లేదో తెలియదు. స్ప్రే చేసే వాళ్ళని బట్టి ఒక్కొక్కళ్ళు స్ప్రే చేస్తే చక్కగా చేస్తారు, ఒక్కొక్కళ్ళు స్ప్రే చేస్తే సరిగా పనిచేయదు, మళ్ళీ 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 స్ప్రే చేయాల్సి వస్తుంది. ఈ డ్రోన్ ద్వారా ఏంటంటే మనం ఒక ఐదు నిమిషాల్లో ఒక ఎకరాన్ని మనం పిచికారీ చేసుకోవచ్చండి. తర్వాత అన్ని వైపులా కూడా సమపాళల్లో మందు పడుతుంది. ఓకే, ఎక్కువ తక్కువ ఏమి ఉండదు. ఇప్పుడు మామూలుగా మాన్యువల్గా చేస్తే ఏంటంటే చేయి నొప్పి పుట్టినప్పుడు కిందకి ఉంటుంది, కొంచెం బాగున్నప్పుడు పైన పెడతారు, ఎక్కువ తక్కువ ఉంటుంది. ఇక్కడ ఏంటంటే సేమ్ ఒకటే లెవెల్లో స్ప్రే చేయడం జరుగుతుంది. చిన్న చిన్న బిందువులాగా పడటం వల్ల ఏంటంటే మందు కూడా మామూలుగా ఒక మందు మూడు రోజులు నాలుగు రోజులు పనిచేస్తే కనుక ఇది వారం నుంచి పది రోజుల దాకా దాని యొక్క మొక్క మీద చొచ్చుకుపోయి ఉంటుందన్నమాట. సో దానివల్ల మీకు స్ప్రేయింగ్ చేసే ఖర్చు కూడా తగ్గుతుంది. రెండోది ఏంటంటే మీరు మామూలుగా మాన్యువల్గా ఎవరినైనా మనిషిని పిలిచి మీరు స్ప్రే చేసినట్లయితే ఏడు నుంచి ఎనిమిది వందలు వెచ్చించాలి. ప్లస్ మీకు దానిలో వాళ్ళకి మళ్ళీ దాంతోపాటు అసిస్టెంట్ వస్తాడు, వాళ్ళ వాళ్ళకి ఫుడ్ పెట్టాలి. ఒక ఇదంతా ఒక రెండు రెండు మూడు రోజులు తంతు అనమాట. ఒక నాలుగైదు ఎకరాలు ఉన్న రైతు అంటే రెండు మూడు రోజులు టైం పడుతుంది స్ప్రే చేయడానికి. సో ఇదేంటంటే మనం మీరు ఆడవారు కూడా చేయొచ్చు. ఇప్పుడు నమో డ్రోన్ దీది అని చెప్పి మోదీ గారు ఒక స్కీమ్ తీసుకొచ్చారు, మీరు వినే ఉంటారు. ఈవెన్ మొన్న ఇండిపెండెన్స్ డే రోజు కూడా చెప్పారు ఆ రోజు. నమో డ్రోన్ దీది ఏంటంటే పొదుపు సంఘాలు, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఏవైతే ఉన్నాయో లేడీస్ వాళ్ళు కనుక తీసుకున్నట్లయితే గ్రూప్గా డెబ్బై ఐదు శాతం వరకు సబ్సిడీ ఉందండి దీనిలో ఒకటి. రెండోది ఏంటంటే లోన్ అనేది తొమ్మిది శాతానికి ఇస్తారు, తొమ్మిది శాతానికి ఇవ్వడం జరుగుతుంది. సరిగ్గా టైంకి కట్టినట్లయితే ఒక మూడు శాతం మళ్ళీ రాయితీ ఉంటుంది. అంటే ఆరు శాతం వడ్డీకి అం- ఆ, అందజేయటం జరుగుతుంది. ఇది అన్ని బ్యాంకులు కూడా చేస్తున్నాయండి. ఒక రెండు మూడు బ్యాంకులు కొంచెం ఎక్కువ చేస్తున్నాయి. ఆ, యూనియన్ బ్యాంక్ ఒకటి చేస్తుంది, కెనరా బ్యాంక్ ఒకటి చేస్తుంది, స్టేట్ బ్యాంక్ వాళ్ళు చేస్తున్నారు, బ్యాంక్ ఆఫ్ బరోడా వాళ్ళు చేస్తున్నారు, మిగతా బ్యాంకులు కూడా కొన్ని చేస్తున్నాయి. సో ఆ, దీనిలో ఒకటి డెబ్బై శాతం సబ్సిడీ ఉంది. రెండోది ఏంటంటే ఆ, మూడు శాతం రాయితీ ఉంది. మూడోది ఏంటంటే ఆ, హార్వెస్టర్స్. మీరు కోత మిషన్ ఒక ముప్పై సంవత్సరాల క్రితం ఎలా అయితే ఒకప్పుడు ఏమనేవాళ్ళు అంటే కోత మిషన్లు మాకు అక్కర్లేదండి, మా దగ్గర మనుషులు ఉన్నారు, మేము మనుషులతో కోయిస్తాము, ఆ గడ్డి కూడా ఇంత పెద్దది వస్తుంది, హార్వెస్టర్తో కోస్తే ఇంత ముక్కలే వస్తాయి, మా ఆవులు తినవండి అనేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే మనుషులు దొరకట్లేదు. అట్లా ఒక నాలుగైదేళ్ళు ఆ, పోయిన తర్వాత పిచికారీ చేయడానికి కూడా మీకు మనుషులు దొరకరు. ఒకటి అది స్ప్రే చేసిన వాళ్ళకి జబ్బులు వస్తున్నాయి, క్యాన్సరు. తర్వాత పీల్చిన తర్వాత మీరు, నేను చాలామంది చూస్తుంటా స్ప్రే చేసేవాళ్ళు మందు దాకా వెళ్తుంటారు స్ప్రే చేయడానికి, ఎందుకంటే ఆ బాధ తట్టుకోలేక వాళ్ళు ఆ, ఎండలో మూర్చిపోయి పడిపోయి చనిపోయిన వాళ్ళు కూడా చూశాను నేను. ఓకే, ప్రతి సంవత్సరం నేను ఒక- ఒకసారి ఒకళ్ళిద్దరిని చూస్తుంటా అట్లా. సో ఒకటి. రెండోది ఏంటంటే నీరు కూడా మామూలుగా మనం స్ప్రే చేస్తే ఎకరానికి వంద నుంచి నూట యాభై లీటర్లు నీరు కావాలి స్ప్రే చేయడానికి. అంటే పది పదిహేను ట్యాంకులు కొడతారు మీరు ఎకరానికి. దీనిలో మాత్రం పది లీటర్లే సరిపోతుంది నీరు. ఎక్కడైతే నీరు కొరత వస్తుంది, అన్ని చోట్ల నీళ్లు దొరకట్లేదు, కొన్ని కొన్ని ప్రాంతాల్లో నీళ్లు కూడా లేవు. సో నీటి యొక్క ఖర్చు కూడా గణనీయంగా తగ్గించుకోవచ్చు మనం. సో పది లీటర్లతో మనం ఒక ఎకరం స్ప్రే చేయొచ్చు. పురుగు మందులు మనం పీల్చే పని లేదు, దూరంగా ఉండి మనం స్ప్రే చేస్తాము. తర్వాత మనకి దీనిలో సబ్సిడీస్ ఉన్నాయి తక్కువ రేట్లో. అంటే ఇప్పుడు తక్కువలో తక్కువ ఒక ఐదు నుంచి ఆరు లక్షలు కనుక మనం పెట్టుబడి పెట్టినట్లయితే ఆ, ఒక పది లీటర్లు డ్రోన్ మనకి వస్తుంది. దాంతోపాటు రెండు బ్యాటరీలు వస్తాయి. ఒక బ్యాటరీ మనకి నాలుగు ఎకరాల వరకు స్ప్రే చేయొచ్చు. ఒకసారి పైకి వెళ్ళిన తర్వాత ఒక ఎకరం స్ప్రే చేసిన తర్వాత కిందకి వస్తుంది. అట్లా మనం మూడు సార్లు పంపించుకుంటే ఆ, నాలుగు ఎకరాల వరకు స్ప్రే చేయొచ్చు. ఒక సెట్ స్పేర్ బ్యాటరీ మీరు తీసుకున్నట్లయితే ఎనిమిది ఎకరాల వరకు మీరు స్ప్రే చేసుకోవచ్చు. స్పేర్ బ్యాటరీతో కలిపి ఆరున్నర లక్షల వరకు అవుతుంది. సో ఇది ఒక పరిశ్రమ, ఇది మీరు చూడ చేయొచ్చు. తర్వాత వేస్ట్ నుంచి పేపర్ తయారు చేయటం. న్యూస్ పేపర్ వేస్ట్ ఉంటుంది, లేకపోతే ప్లాస్టిక్ వేస్ట్ ఉంటుంది, బాటిల్స్ ఉంటాయి. వీటన్నిటిని మనం క్రష్ చేసి పేపర్ తయారు చేయొచ్చు. పేపర్ ఏంటంటే జనరల్గా ఆటోగ్రాఫ్ బుక్స్ కానీ పెయింటింగ్ బుక్స్ కానీ ఇట్లాంటివి ఆ, తయారు చేస్తుంటారు. ఇవి కూడా ఎక్కువ గిఫ్ట్ ఐటమ్స్గా వెళ్తుంటాయి. సో ఈ పరిశ్రమ కూడా మీరు చూడొచ్చు. తర్వాత గార్మెంట్ అంటే దుస్తుల ఉత్పత్తి అది కూడా మీరు చూడవచ్చు. మహిళలు ఎవరైనా ఉంటే కనుక మీకు టైలరింగ్ అది ఆసక్తి ఉంటే, లేదా మీరు ఆల్రెడీ శిక్షణ కొంత పొందారనుకుంటే ఒక యాభై మంది యాభై మిషన్లు కానీ ఒక వంద మిషన్లు కానీ పెట్టుకొని మీరు ట్రైనింగ్ అంతా కూడా మేము ఇస్తాము. తర్వాత మీకు ఆర్డర్లు కూడా ఇవ్వటం జరుగుతుంది. సో మీరు ఆర్డర్ ఫుల్ఫిల్ చేసి మీరు కంపెనీకి సప్లై చేయాలి. సో కట్ చేసి మేము ఇస్తాము, మీరు స్టిచ్ చేసి మీరు ఆర్డర్ కనుక ఫుల్ఫిల్ చేస్తే మీకు ఆ యూనిట్కి పేమెంట్ వస్తుంది. సో ఎవరైనా ఒక ఆసక్తి గల వాళ్ళు ఎవరైనా ఒకటి పెట్టచ్చు. తర్వాత అలాగే మీకు చాక్ పీస్ ప్రొడక్షన్ కూడా చేయొచ్చండి. చాక్ పీస్ అంటే మీకు స్కూళ్ళల్లో కాలేజీలో వాడుతుంటారు, లేదంటే ముగ్గులు వేస్తుంటారు చాక్ పీసులతో. సో అది కూడా మీరు ఒక చిన్న పరిశ్రమ ఐదు లక్షలు ఆరు లక్షలతో కూడా మీరు ఒక చిన్న పరిశ్రమ పెట్టుకోవచ్చు. ఏదైనా బల్క్ ఆర్డర్స్ మీరు కాలేజీలు యూనివర్సిటీస్ అట్లా మాట్లాడుకుంటే ఒక ఇరవై పాతిక లక్షలతో కూడా మీరు పెద్ద యూనిట్ కూడా పెట్టుకోవచ్చు. తర్వాత మీకు డ్రాగన్ ఫ్రూట్ మీరు చూసుంటారు, చాలా చోట్ల మీరు చూసుంటారు. డ్రాగన్ ఫ్రూట్ పింక్ కలర్లో ఉంటుంది. సో అది కూడా ఏంటంటే ఎక్కువ మీకు ఖర్చు ఏమి ఉండదు, అంటే మీకు పురుగు మందులు ఎరువులు వీటి ఖర్చు ఏమి ఉండదు. ఓన్లీ పెండాల్స్కి మాత్రం ఖర్చు అవుతుంది. సో ఎకరానికి మీకు ఒక మూడు వందల నుంచి నాలుగు వందల పెండాల్స్ మీరు పెట్టుకున్నట్లయితే ఒక ఐదారు లక్షలు పెట్టుబడితో మీరు స్టార్ట్ చేయొచ్చు. మొదటి ఆరు నెలలు మాత్రమే మీరు ఎరువులు కానీ కొంచెం నీళ్లు కానీ అది పెడితే సెట్ అయిపోయిన తర్వాత మీకు నీటి అవసరం కూడా ఎక్కువ లేదు. అది మీరు చేసినట్లయితే దానికి పెండాల్స్కి సబ్సిడీ ఉంది. పంట పండించుకోవడానికి కూడా ఒక పద్నాలుగు నుంచి పదిహేను వేల వరకు ఎకరానికి ఇవ్వడం జరుగుతుంది. దగ్గరలో మార్కెట్స్ ఏదైతే పెద్ద పెద్ద సిటీలు ఉన్నాయి కదా మనకి, బెంగళూరు కానీ లేదా విజయవాడ కానీ హైదరాబాద్ కానీ మంచి గిరాకీ ఉందండి. ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతం అయితే మీకు బయట మార్కెట్ అయితే ఒక ఎనభై నుంచి వంద రూపాయలు అతి తక్కువలో ఉంది. ఇంకా ఎక్కువ సూపర్ మార్కెట్స్లో అయితే కొంచెం దీనిలో నాలుగైదు రకాలు ఉన్నాయండి. మైండ్ మామూలుగా చూసేది మీరు పింక్ కలర్ ఒకటే చూస్తుంటారు. దీనిలో రెడ్ కలర్ ఉంది, ఎల్లో కలర్ ఉంది, వైట్ కలర్ ఉంది. మీరు రెండు మూడు రకాలు కూడా కలిపి చేసుకోవచ్చండి. ఓన్లీ బయట ఓన్లీ పింకే ఉంది. మీరు వేరే కలర్స్ మీరు కనుక చేసినట్లయితే మీకు డిమాండ్ ఉంటుంది. మీరు రేట్ కొంచెం ఎక్కువ ఛార్జ్ చేయొచ్చు. ఒకటే కాకుండా అందరి దగ్గర ఉన్నది మనం చేస్తే రేటు అందరితో పాటు సమానంగా చేసుకోవాలి. భిన్నంగా చేసుకుంటే ఎక్కువ రేటు మనకి కలుగుతుంది. సో ఈ దీనికి సంబంధించింది సబ్సిడీ ఇచ్చేది హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇస్తారు. తర్వాత మీరు ఆ, ఇప్పుడు అరకు కాఫీ గురించి వినుంటారు మీరు. సో మన అరకు కాఫీ మనకి ప్యారిస్లో కూడా ఆ, దానికి మంచి గిరాకీ ఉంది, డిమాండ్ ఉంది, అందరూ అనుకుంటున్నారు. కానీ మన రాష్ట్రంలో కానీ మన చుట్టుపక్కల కానీ అరకు కాఫీకి పెద్ద డిమాండ్ లేదు. మనం ఇప్పుడు తాగే కాఫీ కూడా ఎక్కువ మనకు వచ్చేది కర్ణాటక నుంచి వస్తుంటుంది. సో అరకు కాఫీ కూడా చాలా బాగుంటుందండి, మంచి స్ట్రాంగ్గా ఉంటుంది. సో అక్కడ ఒక ఎఫ్పిసితో మేము టైఅప్ అయ్యాము. అక్కడి నుంచి మేము కాఫీ బీన్స్ తీసుకొచ్చి పౌడర్ చేసి దాని నుంచి coffee powder, coffee coffee cookies, coffee shakes ఇవన్నీ కూడా చే చేయొచ్చు. సో ఎవరికైనా ఆసక్తి ఉంటే కాఫీ పాయింట్ కూడా పెట్టుకోవచ్చు. దానిలో రెండు రకాలు ఉన్నాయి. కొంచెం పెద్దది అయితే ఒక థౌజండ్ స్క్వేర్ మీటర్ అలా పెట్టుకోవాలంటే ఒక సిక్స్ టు సెవెన్ ల్యాక్స్ అవుతుంది. చిన్న టిక్కీ లాగా పెట్టుకోవాలంటే మూడు మూడున్నర లక్షల లోపల అవుతుంది. ఒక చిన్న డబ్బా లాగా ఉంటుంది కదా, మనం చూసుంటారు మీరు పాన్ ఆ, డబ్బా కానీ అట్లాంటిది ఏదైనా అయితే అది కూడా పెట్టుకోవచ్చు. పెద్దదైతే మీరు ఎక్కువ ఐటమ్స్ చేసుకోవచ్చు, మిల్క్ షేక్స్, కుకీస్, శాండ్విచ్లు, బర్గర్లు ఇట్లాంటివి చేసుకోవచ్చు. ఎక్కువ ఒక నాలుగైదు టేబుల్స్ వేసుకొని. చిన్నది అనుకుంటే మామూలుగా కాఫీ.